7 నెలల పాలనలో ఎన్నో కార్యక్రమాలు తీసుకొచ్చామని పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజా అన్నారు. విజయవాడ ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీగా కూటమి తరపున పోటీ చేస్తున్నానని తెలిపారు. అభివృద్ధిని చూసి తనకు ఓటు వేయాలని ఆలపాటి రాజా పిలుపునిచ్చారు.
గుంటూరు కృష్ణా ఉమ్మడి కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న సందర్భంలో నాకు ఓటు ఎందుకు వేయాలి అనే అంశాన్ని మేము ముందు ఉంచడానికి ప్రయత్నిస్తాను. మొన్న సాధారణ ఎన్నికల్లో ప్రజలు గొప్ప తీర్పు ద్వారా ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడింది. మంచి ప్రభుత్వంగా గత 7 నెలల నుంచి కొనసాగుతుంది. ఈ నాయకత్వాన్ని మరొకసారి బలపరచాల్సిన అవసరం, ప్రగతికి ఓటేయాల్సినటువంటి అవసరం, మంచి ప్రభుత్వాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం. ఆ నేపథ్యంలో వ్యక్తిగా నేను ఎమ్మెల్సీగా వచ్చి మీ అందరినీ నాకు ఓటేయమని చెప్పి అడిగే సందర్భంలో మరి ఈరోజు ప్రజలు ఆలోచించాలి. పట్టభద్రులు మరి ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా ఓటు నమోదైన ప్రతి ఒక్కరు కూడా పోలింగ్ బూత్కి వచ్చి ఓటు వేసి మంచి ప్రభుత్వానికి మద్దతు పలికి ప్రగతికి సోపానం అన్నట్టుగా నాకు ఓటు వేసి విజయాన్ని ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, మరి ఈరోజు మంచి ప్రభుత్వం, మంచి కూటమి నాయకత్వాన్ని అందరూ కూడా ఆహ్వానించాలి, మద్దతు పలకాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. గుంటూరు కృష్ణా ఉమ్మడి కూటమి అభ్యర్థి.